మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి.
అక్టోబర్ 3 నుండి 23 వరకు బుధుడు తులా రాశిలో సంచరిస్తాడు. ఈ సంచారం కర్కాటక, కన్య, కుంభ రాశుల వారికి అదృష్టాన్ని కలిగిస్తుంది. డబ్బు, ఉద్యోగాలు, వ్యాపారంలో పురోగతి లభించే అవకాశం ఉంది. తులా రాశిలో బుధుని సంచారం. గ్రహాలు ఎప్పటికప్పుడు ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటాయి. అలాంటప్పుడు శుభయోగాలు, అశుభ యోగాలు ఏర్పడుతూ ఉంటాయి. బుధుడు కూడా కాలానుగుణంగా ఒక రాశి నుంచి మరో రాశిలోకే ప్రవేశిస్తూ ఉంటాడు. గ్రహాల రాకుమారుడు బుధుడు ప్రతి నెలా ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటాడు. అలాంటప్పుడు బుధుని సంచారంతో ద్వాదశ రాశుల వారిపై ప్రభావం పడుతుంది. కొన్ని రాసుల వారు శుభ ఫలితాలను ఎదుర్కొంటే, కొన్ని రాసుల వారు అశుభ ఫలితాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. బుధుడు త్వరలో తులా రాశిలోకి ప్రవేశించనున్నాడు. బుధుని రాశి మార్పుతో ద్వాదశ రాసుల వారి జీవితంలో అనేక మార్పులు వస్తాయి. కానీ కొన్ని రాసుల వారు మాత్రం అనేక విధాలుగా లాభాలను పొందుతారు. మరి ఏ రాసుల వారికి బుధుని రాశి మార్పుతో శుభ ఫలితాలు ఎదురవుతాయి? ఎవరికి ఎలాంటి లాభాలు వస్తాయి వంటి విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రంలో బుధుడు బుద్ధి, జ్ఞానం, ప్రసంగం మొదలైన వంటి వాటికి కారకంగా పరిగణించబడతాడు. అక్టోబర్ 3న బుధుడు తులా రాశిలో సంచరిస్తారు. అక్టోబర్ 23 వరకు ఈ రాశిలో ఉంటాడు. మూడు రాశిచక్రాలకి ఇది మంచి సమయం. తులారాశిలో బుధుడి సంచారం మొదలవుతుంది. ఈ రాశిచక్రాలకు చెందిన వ్యక్తులు డబ్బు, కెరీర్ మరియు వ్యాపారంలో సానుకూల ఫలితాలను పొందుతారు. బుధుడి సంచారం ఏ రాశి వారికి మంచిదో తెలుసుకోండి. కర్కాటక రాశి వారికి బుధుడి సంచారం బాగుంటుంది. ఈ సమయంలో మీరు వ్యాపారంతో పాటు ఉద్యోగంలో మంచి ఫలితాలను పొందవచ్చు. పనిప్రాంతంలో మీ పనిని సీనియర్లు ప్రశంసించవచ్చు. ప్రయాణం ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు కుటుంబంతో మంచి సమయాన్ని గడపడానికి అవకాశం పొందుతారు. మంచి పెట్టుబడి అవకాశాలు ఉంటాయి. బుధ రాశి మార్పు కన్యరాశి వారికి వివిధ మార్గాల ద్వారా డబ్బు సంపాదిస్తారు. ఎప్పటినుంచో రావాల్సిన డబ్బు పొందే అవకాశం ఉంది. ఆర్థిక స్థిరత్వాన్ని తెస్తుంది. కుటుంబం అండగా ఉంటుంది. అకస్మాత్తుగా శుభవార్తలు వచ్చే అవకాశాలు కనిపిస్తాయి. సామాజిక ప్రతిష్ట పెరుగుతుంది. కుంభరాశిలో బుధ సంచారం ఈ రాశి వారికి కెరీర్లో పురోగతి ఉంటుంది. వ్యాపారులు తమ ట్రేడింగ్లో కొత్త శిఖరాలను అధిరోహించవచ్చు. కుటుంబ సమస్యలు తొలగిపోతాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. సరైన నిర్ణయాలు తీసుకుంటారు. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. బుధుని తులా రాశి సంచారం కొన్ని రాసులకు అనుకూలంగా ఉంటుంది. ఈ సమయం సద్వినియోగం చేసుకుంటే శుభ ఫలితాలు పొందవచ్చు. అయితే ఇది కేవలం ఊహాజనిత సమాచారం మాత్రమే.